శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ 18వ తేదీ శనివారం నాడు అత్యంత శక్తివంతమైన ధనత్రయోదశి ఏర్పడుతుంది. సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఈ అద్భుతమైన ధనత్రయోదశి ఏర్పడుతుంది. ఈ ధనత్రయోదశి నాడు లక్ష్మీదేవిని మన ఇంటి గుమ్మంలోకి అడుగుపెట్టి గనుక వర్షాన్ని కురిపిస్తుంది. కాబట్టి ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి యమదీపం వెలిగించాలి. తద్వారా జీవితాంతం డబ్బు కొరత ఏర్పడకుండా ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. కాబట్టి ధనత్రయోదశి లక్ష్మీదేవి పూజ విధానం, యమదీపం ఎలా వెలిగించాలి, బంగారం వెండి కొనలేని వారు ఏ వస్తువులు కొనాలి, ఏ నియమాలు పాటించాలి, ఇలా ఎన్నో విషయాల గురించి తెలుసుకుందాం. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టండి. అక్టోబర్ 18వ తేదీ శనివారం నాడు ధనత్రయోదశి ఏర్పడుతుంది. పాల సముద్రాన్ని మదనం చేసినప్పుడు ధనవంతరి దేవుడు అలాగే లక్ష్మీదేవి ఉద్భవించి, కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి ఇళ్లల్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అక్టోబర్ 18వ తేదీ శనివారం నాడు సాయంత్రం సమయంలో ఎన్నో అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి సాయంత్రం 5:30 నుండి 9 గంటల మధ్యలో లక్ష్మీదేవిని పూజించాలి. ఈ శక్తివంతమైన లక్ష్మీ పూజను చేయాలంటే మీ యొక్క పూజా గదిలో తప్పనిసరిగా లక్ష్మీదేవిని చిత్రపటం కానీ లక్ష్మీదేవి విగ్రహం కానీ ఉండాలి. కాబట్టి ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ ధనత్రయోదశి నాడు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి కరుణ కటాక్షాలు సంపూర్ణంగా కలుగుతాయి. కాబట్టి మట్టి ప్రమిదలను కూడా ముందుగానే సిద్ధం చేసుకోండి. పూజ చేసే ఆడవారు చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపకు ముందు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఇంట్లో లక్ష్మీ పూజ చేయాలి. ఈ శక్తివంతమైన ధనత్రయోదశి రోజున మన ఇంటి గుమ్మంలో ముందుగా లక్ష్మీదేవిని వస్తుందంట. కాబట్టి ఇంటి ముందుకు వచ్చిన లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించాలంటే ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించాలి. కాబట్టి అక్టోబర్ 18వ తేదీన సాయంత్రం సమయంలో స్త్రీ ఎరుపు రంగు వస్త్రాలు ధరించి కాళ్ళకు పసుపు రాసుకొని చేతుల నిండా మట్టి గాజులు ధరించి జడలో పూలు పెట్టుకొని నిండు ముత్తైదుగా తయారయ్యి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకొని పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవిని చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. అలాగే లక్ష్మీదేవిని అందంగా అలంకరించుకోవాలి. ఎరుపు రంగు గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించి మీ దగ్గరున్న బంగారపు నగలతో ఆ యొక్క లక్ష్మీదేవిని ముస్తాబించుకోండి. తద్వారా లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఇక మీ పూజ గదిలో తప్పనిసరిగా బియ్యం పిండితో అష్టాదళ పద్మం ముగ్గును వేసుకోండి. పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు 2 దీపాలు వెలిగించండి. మట్టి ప్రమిదల్లోనే దీపాలు వెలిగించాలి. మట్టి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యిని కానీ లేదా నువ్వుల నూనె కానీ పోసి ఒక్క దీపంలో 5 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఈ దీపాలను వెలిగించగా నేలపై పెట్టకూడదు. కాబట్టి తమలపాకు పైన దీపాన్ని వెలిగించండి, లేదా దీపం కింద కొన్ని బియ్యం పోయండి. ఈ విధంగా మీ పూజ గదిలో 2 దీపాలను వెలిగించాలి. ఓం మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి, లేదా 21 సార్లు చదవండి. ఈ మంత్రాన్ని ఎంతో శక్తి ఉంటుంది. కాబట్టి ఈ లక్ష్మీ బీజ మంత్రాన్ని చదివితే మీ కుటుంబ మొత్తానికి విపరీతమైన ధనాకర్షణ వస్తుంది. ఇక లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నాన్ని లేదా అరటి పండ్లు నివేదించండి. విశేషంగా ఈ ధనత్రయోదశి నాడు ఇంట్లో పాలు పొంగించాలి. ఆ పాలతో నైవేద్యం తయారు చేసి లక్ష్మీ పూజలో నివేదిస్తే మీ కుటుంబము మొత్తానికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. చివరిగా లక్ష్మీదేవికి హారతి సమర్పించాలి. నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో కూడా దీపం వెలిగించండి. ఈ ధనత్రయోదశి రోజున ఎవరైతే తులసిని పూజిస్తారో అలాంటి వారికి వెంటనే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయంట. కాబట్టి లక్ష్మిని తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ ప్రదక్షిణాలు చేసి లక్ష్మీ అనుగ్రహాన్ని వెంటనే సిద్ధిస్తుంది. ఈ విధంగా ధనత్రయోదశి రోజున సాయంత్రం సమయంలో చాలా సింపుల్గా లక్ష్మీదేవిని పూజించి అఖండ ఐశ్వర్యాన్ని పొందండి. ఇక ఈ ధనత్రయోదశి రోజున ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ యమదీపాన్ని వెలిగించాలి. ఈ రోజున యమదీపం వెలిగిస్తే మృత్యు దోషాలని వెంటనే తొలగిపోతాయి. మీ ఆయుష్ పెరుగుతుంది. మీ కుటుంబం అంతా కూడా ఆయుష్ ఆరోగ్యాలతో జీవిస్తారు. కాబట్టి అక్టోబర్ 18వ తేదీ సాయంత్రం సమయంలో ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి మీ ఇంటి గుమ్మం ముందు దక్షిణముఖంగా యమదీపం వెలిగించాలి. యమదీపం అంటే బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ ఒక ప్రమిదను తయారు చేసుకోండి. ఆ పిండి దీపాన్ని కుంకుమ బొట్లు పెట్టి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నూనె కానీ పోసి 4 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఈ దీపం దక్షిణముఖంగా ఉండాలి. దీన్ని యమదీపం అని అంటారు. ఇలా చేయడం వల్ల యమధర్మరాజు ఆశీస్సులు లభించాయని, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని, ఆ యొక్క ఆయుష్ పెరుగుతుందని యమధర్మరాజు వరమిచ్చాడంట. ఇక ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బంగారం లేదా వెండి వస్తువులను కొనుగోలు చేస్తే ఇక మీ ఇల్లంతా కూడా కనకవర్షంతో నిండిపోతుంది అంట. విసిరంత బంగారం కొన్నా సరే అపారమైన ధన సంపదలు కలుగుతాయని నమ్మకం అయితే వస్తుంది. రోజు రోజులు బంగారం కొనలేని వారు పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి బంగారం కొనలేని వారు ఎలాంటి వస్తువులు కొంటే మీ ఇంట్లో ఐశ్వర్యం రెట్టింపు అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. బంగారం లేదా వెండి వస్తువులు కొనలేని వారు ఒక చీపురు కట్టను కొనుక్కోండి. ఈ ధనత్రయోదశి నాడు సాయంత్రం సమయంలో ఎవరైతే చీపురు కొనుక్కొని మీ ఇంటి చుట్టూ అనంతరంగా కూడా ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత శక్తివంతమైన వాటిలో రాళ్ళుప్పు ఒకటి. కాబట్టి ధనత్రయోదశి రోజున రాళ్ళుప్పును కొంటే మీ ఇంటి యొక్క సంపదన విపరీతంగా పెరుగుతుంది. అదేవిధంగా మన ఆకలి తీర్చే బియ్యాన్ని తప్పనిసరిగా కొనుగోలు చేయాలి. ధనత్రయోదశి రోజున బియ్యం కొంటే ఈ సంవత్సరం అంతా ధనధాన్యములకు కొరత లేకుండా ఏర్పడకుండా అన్నపూర్ణాదేవి అనుగ్రహం కలుగుతుందంట. అలాగే మన హిందూ ధర్మంలో పసుపు కొమ్మలను బంగారంతో పోలుస్తారు. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున తప్పనిసరిగా పసుపు కొమ్మలను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ రోజున పసుపు కొమ్మలను కొంటే ఆడవారి యొక్క దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే ధనలక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిని యాలకులు ఒకటి. కాబట్టి కొన్ని యాలకులు తెచ్చుకొని ఒక పసుపు దారానికి యాలకులు గుచ్చి యాలకులు దండ అలాగే తయారు చేసి లక్ష్మీదేవి పటానికి వేయండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అలాగే చాలామంది ఇళ్లల్లో ఎల్లప్పుడూ గొడవలు ఏర్పడతాయి. అలాంటి వారు ఈ ధనత్రయోదశి నాడు బెల్లం కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక మీ కుటుంబంలో కష్టాలు ఏర్పడకుండా సుఖ సంతోషాలతో పెరుగుతాయి విపరీతమైనంగా. అనంతరంగా కూడా మరి ముఖ్యంగా ఈ ధనత్రయోదశి రోజు నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ధనియాలు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. తద్వారా లక్ష్మీదేవి వెంటనే ప్రసన్నురాలై మీ యొక్క కోరికలు కోరుకునే అనంతరంగా కూడా వెంటనే నెరవేరుస్తుందంట. ఈ విధంగా ధనత్రయోదశి నాడు బంగారం కొనలేని వారు ఏదో ఒకటి వస్తువులు కొని మీ ఇంటిలోకి తెచ్చుకోండి. ఇలాగే ఈ ధనత్రయోదశి రోజున రాత్రి నిద్రపోయే ముందు వంటగదిలో ఎంగిలి పాత్రలు లేకుండా వంటగది మొత్తం శుభ్రం చేసుకోండి. అలాగే గ్యాస్ స్టవ్ కూడా శుభ్రం చేసుకోండి. అయితే ఇదే యొక్క ధనత్రయోదశి రోజున తెలిసి తెలియక కూడా కొన్ని వస్తువులు అస్సలు కొనుక్కోకూడదు. ఆ వస్తువులు ఏమిటంటే ఇవి చెప్తాను వినండి. ఇనుపు, అనంతరంగా కూడా గాజు వస్తువులు, అలాగే నువ్వుల నూనె, ఈ మూడు వస్తువులు పొరపాటున కూడా కొనుక్కోకండి. ఈ వస్తువులు కొంటే మీ యొక్క ఇంటికి అప్పులు సమస్యలు అయి పెరుగుతాయి. స్వస్తిక్ గుర్తుకు చాలా విశిష్టమైన గుర్తుంటుంది. కాబట్టి ధనత్రయోదశి రోజు నాడు ప్రతి ఒక్కరూ మీ ఇంటిలో గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తుకు వేసుకోండి. మీ ఇంటికున్న అష్ట దరిద్రాన్ని కూడా తొలగిపోయి డబ్బు పరంగా మీ యొక్క ఇంటిలో బాగా కలిసి వస్తుంది. ఇక మీ అనంతరంగా కూడా చాలామంది దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడతారు ఉంటుంది. అలాంటి వారు ఈ యొక్క ధనత్రయోదశి రోజున ధన్వంతరి మంత్రాన్ని 108 సార్లు చదివితే అనంతరంగా ఈ నెల తిరిగేసరికి రోగాలన్నీ కూడా మాయమై మంచి అనారోగ్యం తొలగిపోయి ఆయుష్ ఆరోగ్యాలు కలుగుతాయి. ధన్వంతరి మంత్రము అనంతరం ఏమిటంటే తత్పురుషాయ విద్మహే సుధాస్తాయ ధీమహే తన్నో ధన్వంతరి ప్రచోదయాత్. అలా.